ఆయన మన జీవితంలో ఏం చేస్తాడు? అద్భుతాలు చేస్తాడు. ఆయన చేసే అద్భుతాలు మన జీవితంలో కంటికి కనిపించవు, చెవికి వినిపించవు, హృదయానికి గోచరము కావు. దేవుడు చేసే అద్భుత కార్యాల గురించి మనం తలుచుకుంటే మన జీవితంలో ఏం ఏం అర్థం కాదు. మనం ఎందుకని ఎటువైపు వెళ్తున్నామో ఎటువైపు నడుస్తున్నామో తెలియదు. కానీ దేవుడు చేసే అద్భుతాలు మన జీవితంలో మనం తలుచుకుంటే మన యొక్క హృదయము ఏమవుదు, తట్టుకోలేదండి. ప్రియులారా, మన జీవితంలో దేవుడి కార్యాలన్నీ చేయడానికి కారణం ఏంటంటే ఆయన మన మీద చూపిస్తున్న ప్రేమ. ఇందాక చూసాం కదా మనము లాజర్ జీవితంలో ఏం జరిగింది? చనిపోయి కుళ్ళు పట్టి ఉన్న ఆ వ్యక్తిని దేవుడు ఏం చేస్తున్నాడు? లేపుతున్నాడు. ఎందుకని? ఆయన మీద ఉన్న ప్రేమ అలాంటిది. లాజరును ప్రేమించాడు దేవుడు. ఎందుకని? తన స్నేహితుడిగా ప్రేమించాడు. ఆ ప్రేమ ఏం చేస్తుందంటే ఆ సమాధిలో నుంచి లాజర్ను బయటకు వచ్చేలాగా చేసింది. ప్రియులారా, మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. అందుకని ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. మన కోసం ప్రాణం పెట్టడానికే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన మన కోసము ఆయన అనేకమైన విధాలుగా గొప్ప కార్యాలు చేయడానికే ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ప్రియులారా, మన జీవితంలో అద్భుతం చేయడానికి ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఎవరి కోసం? మన కోసం. ఎవరి కోసం? మన కోసం. హల్లెలూయా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై వేచి చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై వేచి చూస్తున్నాను. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. హల్లెలూయా. ఎంతమంది జీవితంలో అద్భుతం కావాలనుకుంటున్నారు? ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతం, ఏదో ఒక అద్భుతం మనకి దేవుడు చేయాలనుకుంటాం. ఎస్, మన జీవితంలో ప్రతి అడుగు కూడా అద్భుతమేనండి. మనం బ్రతుకుతున్నా, మనం శ్వాస తీసుకుంటున్నా, మనం ఊపిరి తీసుకొని ముందుకు వెళ్తున్నా ప్రతిదీ కూడా అద్భుతం. కొంతమంది అంటారు, మీ దేవుడు ఏం చేస్తున్నాడు మీకు, మీ దేవుడు ఏ కార్యాలు చేస్తున్నాడు అని చెప్పని అడుగుతూ ఉంటారు. మనము బ్రతికి మనము మన శ్వాస తీసుకొని మనము జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నామంటే ఇక ఇక నడవలేము అనుకున్న సందర్భంలో మనము నడవగలుగుతున్నామంటే ఏంటి అండి? దేవుని యొక్క అద్భుతమే. మన జీవితంలో ఒక కార్యం జరగదనుకొని మనం ఎన్నో సందర్భాల్లో బాధపడుతున్న సందర్భంలో దేవుడు మన జీవితంలో ఆ కార్యాన్ని చేసి చూపించాడు కాబట్టి, ఆయన మన జీవితంలో అద్భుతం చేశాడు కాబట్టి ఆయన మన పట్ల ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం అనుకోని సంఘటనలు, ఇవి అవ్వదు అనుకున్న కార్యాలు, ఇక జరగవు అనుకున్న కార్యాలు అన్నీ కూడా ఎవరి వల్ల సాధ్యమవుతున్నాయంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వల్ల మాత్రమే. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఎప్పుడు కూడా మన జీవితంలో మన కార్యములు ఎవరు చేయగలిగారు? దేవుడు మాత్రమే చేయగలరు. అందుకని ఆయన అన్నాడు, నేను మీకోసం ఒక జీవాన్ని ఇవ్వడానికి వచ్చాను. చూడండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే అక్కడ ఒక ఎస్ ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ప్రియులారా, ఆయనలో ఆ జీవం ఉందంట. ఆ జీవము మనుషులకు ఏమై ఉంది? వెలుగై ఉందంట. ఆ వెలుగు ఏం చేస్తా ఉంది? మనుషుల్ని వెలిగిస్తూ ఉంది, మనుషులకి అద్భుతాలను ఇస్తూ ఉంది, గొప్ప కార్యాలను ఇస్తూ ఉంది. ఆ వెలుగు మనుషుల్ని ఏం చేస్తుందంటే నడిపిస్తూ ఉంది. అవన్నీ కూడా దేవుని యొక్క కృప వల్ల మనకి అనుగ్రహించబడతా ఉన్నాయి. ఎందుకని? ఆయనలో జీవం ఉంది, యేసులో జీవం ఉంది. ఇలానే ఒక మీటింగ్ జరుగుతా మీటింగ్ జరుగుతూ ఉందంట, ఒక ప్రేయర్ జరుగుతూ ఉంది. అందరూ కూడా చాలా ఆసక్తిగా వింటున్నారు. కొంతమంది ఆసక్తిగా వినలేక సమయం ఎక్కువ చెప్పేసరికి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఒక్క ఆవిడ మాత్రానికి పాపం బాగా ఏడుస్తూ ఉందంటండి. ఏం చేస్తుందంట? వాక్యం చెప్తున్నప్పుడు ఏడుస్తూ ఉందంట. పాస్టర్ గారికి అర్థమవుతా ఉంది ఏంటంటే, ఆ వాక్యం చెప్తున్నప్పుడు ఆవిడ ఏడుస్తుంది కాబట్టి ఏమనుకున్నానంటే వాక్యం బాగా అర్థమవుతుందేమో, వాక్యం బాగా హృదయంలోనికి వెళ్ళిపోతుందేమో అని అనుకొని ఆ వాక్యాన్ని గురించి ఎక్కువ ఆలోచన చేస్తూ ఉన్నాడంట. ఈవిడి గురించే ఆలోచన చేస్తున్నాడంట. వాక్యం అయిపోయింది, అంతా అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోతున్నారు. ఆవిడ ప్రార్థన చేసుకోవడానికి వచ్చింది. ఆ ముసలావిడ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకోవడానికి వచ్చింది. అమ్మా, ఎందుకని నువ్వు ఏడుస్తున్నావు, ఎందుకని నువ్వు ఏడు ఏడుస్తున్నావు నా ఆ వాక్యం చెప్తున్నప్పుడు అని చెప్పని అడిగినప్పుడు ఆ ముసలావిడ అంటా ఉంది, అయ్యా నీ గడ్డం చూస్తా ఉంటే తప్పిపోయిన మా మేకపోతు గుర్తొస్తుందయ్యా, అది దాన్ని చూస్తూ ఉంటే మాకు ఏడుపు వస్తూ ఉంది, వారం రోజుల క్రితమే తప్పిపోయిందయ్యా అది, అది చక్కగా చాలా బొద్దుగా ఉండేది, చక్కగా బలంగా ఉండేది, ఎటు చూసినా తను తల ఊపుతున్నప్పుడల్లా గడ్డం బాగా చక్కగా ఊగుతూ ఉండేదయ్యా, నువ్వు వాక్యం చెప్తున్నప్పుడల్లా నీ తల ఊగుతూ ఉంది, నీ గడ్డం ఊగుతూ ఉంది, నేను చూస్తూ ఉంటే అదే గుర్తు వస్తుంది అయ్యా, అందుకే ఆ గొర్రెపోతే గుర్తొచ్చింది అయ్యా, అందుకనే నాకు ఏడుపు వచ్చిందని చెప్పని అంటుందంట. ప్రియులారా, మన హృదయంలో ఏదో పెట్టుకుని వాక్యం వింటే మన హృదయంలోకి వాక్యము అర్థం కాదు. మన హృదయాన్ని దేవునికి ఇద్దాం, దేవునికి ఇచ్చి వాక్యాన్ని విందాం. ఆ వాక్యం ద్వారా మన జీవితాల్లో కార్యాలు జరిగిస్తారు. ప్రియులారా చూడండి, ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే ఆయనలో జీవం ఉందంట, అది సమృద్ధిగా ఉందంట. ఆ జీవాన్ని మనుషులకి ఇవ్వడానికి ఆయన వచ్చి ఉన్నాడంట. చూడండి, మనుషులు అనుకుంటారు మనము జీవిస్తున్నాం కదా అని చెప్పి అనుకుంటాము. మనుషులు జీవిస్తున్న జీవితం అది జీవితమేనండి? బైబిల్ చెప్తా ఉంది, మనుషులు పాపము ద్వారా అపరాధముల ద్వారా చచ్చిన వారై ఉండగా అని చెప్పండి. ఏంటండి?
మనుషులు పాపము ద్వారా అపరాధముల ద్వారా ఏమై ఉన్నారు? చచ్చిన వారై ఉన్నారు. ఆదాము అవ్వను మీరు చూడండి, దేవుడు అంటాడు ఆదాముతో అవ్వతో అంటాడు, ఆదాము అవ్వ నీవు పండు తిను దినము నిశ్చయంగా నువ్వేం చేస్తావు? చనిపోతావు. మరి ఆదాము అవ్వ నిజంగానే చనిపోయారా? చనిపోయారా నిజంగానే? చనిపోలేదు. ఎందుకని చనిపోలేదు? ఆత్మ సంబంధంగా వారు చనిపోయారు. ప్రియులారా, మన జీవితంలో ఈరోజు చాలా మంది బ్రతుకుతున్నారు, చాలా మంది జీవిస్తున్నారు, కానీ వారి జీవితం మాత్రమే ఉంటా ఉంది, వారి జీవం మాత్రము వారి జీవితాల్లో పనిచేయడం లేదు. వారి జీవితంలో పనిచేయడం లేదు. బ్రతుకుతున్నామన్న పేరుకి మాత్రమే బ్రతుకుతున్నారు. బైబిల్ చెప్తుంది, మీరు పాపం వలన అపరాధం వలన చచ్చిన వారై ఉండగా క్రీస్తు ఆయనతో కూడా మనల్ని ఏం చేశాను? బ్రతికించను అని చెప్తా ఉంది. మనిషి అంట పుట్టుకతోనే పాపం చేసిన వాడిగా ఉన్నాడంట. పాపంలోనే మనిషి పుడుతూ ఉన్నాడంట. మనిషి యొక్క బైబిల్ చెప్తా ఉంది, మనిషి యొక్క హృదయము పూర్తిగా చెడిపోయిందంట. అది కేవలము ఘోరమైన వ్యాధి కలిగిందంట. అది చెడ్డదంట ఎప్పుడు కూడా. ఎప్పుడు చూడండి, మనుషుల యొక్క హృదయంలో వచ్చిన ఆలోచనలు ఎవరన్నా హృదయంలో ఉంటాయండి? మన హృదయం ఖాళీగా ఉంటే మామూలుగా ఉంటుందా అండి? ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది, దేని గురించి ఆలోచిస్తూ ఉంటుంది, ఎక్కడెక్కడో ఆలోచన చేస్తూ ఉంటుంది, ఎటు ఎటో మన హృదయం అంతా కూడా. చూడండి, ఒక వ్యక్తిని తన మనసుని స్వాధీనపరచుకొని ఒక వ్యక్తి కూడా ఉండలేడంట. అసలు అసలైన జ్ఞాని సొలొమోను అంటాడు, అసలైన జ్ఞాని ఎవరు అంటే తన హృదయాన్ని తను స్వాధీనంలో ఉంచుకున్నవాడు అసలైన జ్ఞాని అని చెప్పని అంటాడు. అలాగనే మనిషి యొక్క హృదయము ఎప్పుడు కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మనిషి ఇక్కడే ఉంటాడు, ఎటో వెళ్ళిపోతూ ఉంటాడు. మనిషి ఇక్కడే ఉంటాడు, ఆలోచనలు ఎటో వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు చూడండి, మనం మనుషుల్లో ఉంటానే ఉంటాము, మన ఆలోచనలు అక్కడ ఉండవు. కొంతమంది మనల్ని కొట్టి లేపితేనే కానీ మనము లేచి మాట్లాడలేము. అలాగే ఆలోచిస్తూ ఉంటాం ఎక్కువ విపరీతంగా. ప్రియులారా, మనిషి ఆలోచన చేస్తూ ఉన్నాడు, ఆలోచన అంతా కూడా చెడ్డదని దేవుని వాక్యం చెప్తా ఉంది. కానీ దేవుడు అన్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తును పంపించాడంట. అది దేనికోసం అంటే సమృద్ధి అయిన జీవము ఇవ్వడం కోసం. మనుషులకి ఎందుకని ఆ జీవము అవసరం? ఎందుకని మనుషులకు ఆ జీవము అవసరం అంటే దేవుడు అన్నాడు, మనం మన యొక్క జీవము ఏ పాటిదని చెప్పండు, మనుషుల యొక్క జీవం కన్నా దేవుడిచ్చే జీవం అనేది అది ఉత్తమమైనదండి. నిత్య జీవం అనేది దేవుడు ఇస్తాడు. ఈ లోకంలో ఉండే జీవం మాత్రమే కాదు, దేవుడు ఇవ్వాలనుకున్నది ఈ లోకంలో జీవించడానికి కావాల్సిన ఆయుష్ మాత్రమే దేవుడు ఇవ్వాలనుకోవట్లేదు. దేవుడు అనుకున్నాడు పరలోకంలో జీవించడానికి కావాల్సిన జీవాన్ని కూడా ఆయన ఇవ్వాలనుకుంటున్నాడు. కొంతమంది ఈ లోకంలో ఉండే జీవితాన్ని మాత్రమే, ఆ కొంతమంది ఈ లోకంలో ఉండే జీవితాన్ని మాత్రమే జీవిస్తూ వాళ్ళు అనుకుంటారు ఇదే జీవితము, ఇదే జీవము, ఇదే సమృద్ధి అయిన జీవం అని చెప్పి అనుకుంటారు. కానీ ఇది మాత్రమే ఎంజాయ్ చేయడం, ఇది మాత్రమే దాని ప్రకారం వెళ్ళడం కాదు. అసలైన జీవితం పరలోకంలో ఉంటా ఉంది. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనం చూడండి ఒకసారి. అక్కడ ఏమని ఉంటుందంటే, తనమును హత్యను నాశనమును చేయడానికి వస్తాడు, వస్తాడు మరి దేనికి రాడు?
ఎస్, ఇక్కడ చూడండి, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో చెప్పుచున్నాను అనును. హల్లెలూయా. చూడండి, యేసయ్య అంటున్నాడు గొర్రెలకు జీవము కలగాలంట, అది సమృద్ధిగా కలగడానికి అది ఆయన వచ్చి ఉన్నాడని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ఉన్న జీవం మాత్రమే జీవం కాదు, సమృద్ధి అయిన జీవం ఇంకొకటి ఉంది. అది ఏంటంటే పరలోక రాజ్యంలో నరుడు చేరడము, పరలోక రాజ్యంలో దేవునితో కూడా మనిషి ఉండడం అనేది అది సమృద్ధి అయిన జీవం అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఎంతమంది పరలోక రాజ్యాన్ని సంపాదించుకుందాం ఆశ ఉంది? లేదండి రెండు వందల యాభై సంపాదించుకుందాం మెరుగా కొద్దిగా అనుకుంటున్నారా? ఆ లేదండి మనం ఏదైనా పని చేసుకుని ఒక ఐదు వందలు సంపాదించుకుందాం అనుకుంటున్నారా? అది కాదు మనం సంపాదించుకోవాల్సింది. మనం సంపాదించుకోవాల్సింది అది కాదు ప్రియమైన దేవుని ప్రజలారా. అది సంపాదించుకుందాం ఈ లోకంలో బ్రతకడానికి, ఈ లోకంలో తినడానికి, ఈ లోకంలో జీవించడానికి, ఈ లోకంలో మన జీవితాన్ని కొనసాగించడానికి. కానీ బైబిల్ చెప్తోంది మనం సమృద్ధి అయిన జీవం సంపాదించుకోవాలంటే దేవునితో మనం నడవాలి, దేవుణ్ణి మనం వెంబడించాలి, దేవుణ్ణి మనం దేవుని అనుసారంగా మనం వెళ్ళాలి. అది సమృద్ధి అయిన జీవం. కొంత మాత్రమే జీవం కాదు. కొంతమంది జీవనోపాధి కోసము పనులు చేసుకుంటూ ఉంటారు. వారి జీవితం వెళ్ళాలంటే, వారి జీవనం కొనసాగాలంటే వారి పనులు వారు కొనసాగించాలి. పని లేకుండా ఉంటే జీవితం అనేది నడవదు ప్రియమైన వాళ్ళారా. అలానే దేవుడు అంటున్నాడు, మీకు జీవము కాదు, గొర్రెలకు జీవం కాదు, అలా ఎలాంటి జీవము? సమృద్ధి అయిన జీవం ఇవ్వడానికంట. ఈ లోకంలో ఉండడమే మాత్రమే జీవం కాదు, పరలోకంలో మనం నిత్యము జీవించడం అనేది జీవము. పరలోకాన్ని గురించి ఎవరు ఆలోచిస్తారని అంటే రేపు మాపో వెళ్ళిపోయే వాళ్ళు ఆలోచిస్తారండి. యవనస్తులకి ఏం పని ఉండదండి అని చెప్పని అనుకుంటూ ఉంటారు. యవనస్తులందరికీ పరలోకం గురించి ఆలోచన రావు. ముసలోళ్ళు అయిన తర్వాత అప్పుడు వస్తుంది ఆలోచనలు. దేవుడు ఉన్నాడని గుర్తొస్తాడు, పరలోకం ఉందని గుర్తొస్తుంది, లేకపోతే పరలోకం అనే ఒక రాజ్యం ఉందని చెప్పని అప్పుడు గుర్తు వస్తుంది. లేదంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు పరలోకం ఉందనే విషయం గుర్తు వస్తూ ఉంటుంది. ప్రియమైన వాళ్ళరా చూడండి, మన దేవుడు ఏమని చెప్తున్నాడంటే మనకి నిత్య జీవం ఇవ్వడానికి వచ్చాడంట. అది ఎలాగంటే సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చాడంట. కొంతమంది ఎలాగంటే సమృద్ధిగా ఇవ్వడు. బైబిల్ పై వచనంలో ఏమంటుందంటే దొంగ దొంగతనమును హత్యను చేయడానికి వస్తాడు, కానీ నేను వచ్చింది దేనికోసం అంటే జీవం ఇవ్వడానికి వచ్చానని చెప్పండి. సాతాను చూడండి, కొంచెంలో ఆనందాన్ని ఇస్తాడు, అది సమృద్ధిగా ఇస్తాడా? కొంచెంలో ఆనందం కలుగుతుంది మనకు. ఒక ఏదైనా సినిమా చూస్తే కొంచెం సేపు మనకి ఏమొస్తుంది? ఆనందం వస్తుంది. ఏదైనా కామెడీ సీన్ చూస్తే కొంచెం ఆనందం వస్తుంది. ఈ రోజుల్లో ఆనందం అనేది వ్యసనం అయిపోయింది, ఆనందం అనేది డేటా అయిపోయింది. అది ఎలాగా రోజుకి మూడు వందల అంటే నెలకు మూడు వందల రూపాయలు పెట్టి డేటా రీఛార్జ్ చేయించుకోవాల్సి వస్తుంది మనం, అవునా కదండి? ఫన్ కోసమే రీఛార్జ్ చేయించుకుంటాం మనం, రీల్స్ చూడడానికి, ఫన్ చేయడానికి, లేకపోతే సంతోషంగా అవి ఉండడానికి కోసమే మనం రీఛార్జ్ చేయించుకొని దాన్ని స్క్రోల్ చేసుకుంటూ చూస్తూ ఉన్నాం. అదంతా ఆనందం అని అనుకుంటున్నాం మనము. ఆనందంగా జీవించడం కోసం మనం అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం.
ప్రియులారా, బైబిల్ చెప్తా ఉంది, మోసగాడు అపవాది ముందు సంతోషాన్ని ఇస్తాడు, ముందు ఆనందాన్ని ఇస్తాడు. అది శాశ్వతమైన ఆనందం కాదు, శాశ్వతమైన జీవం కాదు, శాశ్వతమైన జీవితం కాదు. అది బైబిల్ చెప్తుంది, అది శాశ్వతం కాదు. దేవుడు అన్నాడు, ఆయనను వెంబడిస్తే, ఆయనను అనుసరిస్తే, ఆయనను కనుక నువ్వు స్వీకరిస్తే, ఆయనను కనుక నువ్వు తీసుకోగలిగితే, ఆయన అంటాడు, ఆయన సమృద్ధి అయిన జీవం ఇవ్వడానికి నేను వచ్చానని చెప్పని అంటున్నాడు. నమ్ముతారండి యేసయ్యను ఈ రోజుల్లో? నమ్ముదామా? యేసు ప్రభుని నమ్ముదామా అండి? ఎంతమంది నమ్ముతారు? ఎంతమంది చర్చికి వెళ్తారు ప్రతి ఆదివారం? ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం వెళ్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ప్రియులారా, దేవుడు మనల్ని దీవించడానికి, సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈ సువార్త కూడిక కోసం ద్వారా తెలియజేస్తున్న విషయం ఏంటంటేనండి, మనకి రక్షణ జీవం అనేది వేరే ఉంది, సమృద్ధి అయిన జీవం అనేది వేరే ఉంది. జీవం అంటే ఈ లోకంలో మనం బ్రతకడము, జీవించడము, కొనసాగడం అది వేరు. సమృద్ధి అయిన జీవం అంటే దేవుడు మనిషిని పరలోకం తీసుకుని వెళ్ళడానికి ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి ఆయన చనిపోయాడనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. చూడండి, సమృద్ధి అయిన జీవం అంటే మనిషికి ఈ లోకంలో ఏ బాధ లేకుండా బ్రతకడం ఒకటి వ్యక్తి ఒక ఎత్తు అయితే, దేవుడు అంటున్నాడు ఈ లోకంలో మాత్రమే కాదు, ఆయనతో కూడా కలిసి పరలోకంలో మనం జీవించడం అనేది దేవుని యొక్క చిత్తం అని దేవుని వాక్యం తెలియజేస్తాం. చూద్దామండి, రెండవ తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదవ వచనం చూడండి. ఎస్, క్రీస్తు యేసు అను తన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడిన అయిన తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. హల్లెలూయా. చూడండి, సువార్త వలన ఏం తెచ్చాడు? మరణమును నిరర్ధకము చేశాడంట, జీవమును ఏం చేశాడు? వెలుగులోనికి తీసుకొని వచ్చాడు సువార్త వలన. మనల్ని పిలిచిన వాడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మనకు అనుగ్రహించబడిన రక్షణ, మనకు అనుగ్రహించబడిన ఈ మారు మనసు అనేది, రక్షణ అనేది దీని వలన ఏం జరుగుతా ఉందంటే, దేవుడు అన్నాడు మరణాన్ని నిరర్ధకం చేశాడంట, ఆయన జీవాన్ని వెలుగులోనికి తీసుకొచ్చాడంట. ఇదివరకు చూస్తే మనము సువార్త కనుక, రక్షణ కనుక, అంటే యేసుక్రీస్తు వారు చనిపోక చనిపోకపోతే కనుక, రక్షణ పాపుల కొరకు రక్తాన్ని చిందించకపోతే కనుక మనిషి నరకంలోనే ఉండేవాడు, పాపం వల్ల నరకానికే ప్రాప్తి చెందేవాడు, నరకంలోనికే వెళ్ళిపోయేవాడు. కానీ బైబుల్ బైబిల్ ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవచనాల ప్రకారంగా మరణించి తిరిగి లేవడం ద్వారా ఆయన మనిషిని, మనిషి యొక్క ఆత్మను నరకంలో కాకుండా ఎక్కడ ఆయన మనల్ని ఎక్కడ తీసుకుని వెళ్ళడానికి, జీవంలోనికి తీసుకుని వెళ్ళడానికి ఆయన మరణించి తిరిగి లేవడం జరిగింది. ప్రియమైన దేవుని ప్రజలారా చూడండి, ఏంటంటే ఆయన జీవమును మనకి ఇవ్వడానికి ఆయన వచ్చి ఉన్నాడు. చూడండి, మనం ఇందాక చూసాం కదా, లాజర్కి ఏమి ఇచ్చాడు దేవుడు? జీవము ఇచ్చాడు. లాజర్ జీవితంలో ఏమాత్రమైన జీవం ఉందా?
లాజర్ దగ్గర ఏమాత్రమైన జీవం ఉందా అండి? చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది? మూడు రోజులు, నాలుగు రోజులు అవుతా ఉంది. కానీ లాజర్ దగ్గర కొంచెం కూడా ఊపిరి లేదు. అలాంటి సందర్భంలో దేవుడు వచ్చి అంటున్నాడు, మరియ నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావని చెప్పని అంటున్నాడు. కేవలము మన జీవితంలో దేవుని యొక్క అద్భుతాలు కానీ దేవుని యొక్క జీవం కానీ కనపడాలి అంటే, జరగాలి అంటే ఒకే ఒక కారణం ఉందండి, మనము దేవుని నమ్మాలి. ఏం చేయాలి? నమ్మాలి. ఏమీ లేని చోట నమ్మాలి. అంటే దేవుడు మనం అనుకుంటాము, ఏదైనా నువ్వు చూపిస్తే నేను నమ్ముతానయ్యా, ఏదైనా జరిగితే నేను నమ్ముతాను, ఏదైనా అవితే నేను నమ్ముతాను, ఏదైనా ఇలా జరిగితే నేను నమ్ముతానని చెప్పి అంటావు. కానీ విశ్వాసం అనేది ఏంటంటే నువ్వు చూడకముందే దేవుడిని నమ్మాలి. దేవుడిని నువ్వు చూడకముందే దేవుడు చేస్తాడని నువ్వు నమ్మాలి. అప్పుడు దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. అప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఈరోజు మనతో తెలియజేస్తున్నాడు, ఆయన జీవముని ఇవ్వడానికి వచ్చాడు. ఎలాంటి జీవం అంటే సమృద్ధి అయిన జీవం ఇవ్వడానికి వచ్చాడు. ఇంత ఇంతవరకు కూడా చూసాం మనము, లాజర్ ఎలాగైతే చనిపోయి ఉన్నాడో, ఆయన ఏ విధంగా అయితే జీవంతో ఆయన లేపి ఉన్నాడో, అలాగనే అనేక మందిని ఆయన జీవంతో లేపి ఉన్నాడు, అనేక మందికి ఆయన జీవాన్ని ఇచ్చి ఉన్నాడు. అలాంటి గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.